నమస్తే ప్రేక్షక దేవుళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ప్రకృతి అంటేనే మన జీవితంలో నిమగ్నమై ఉంది. మన తినే ఆహారంలో, తినే నీరు, తాగే నీరులో, తీసుకు దేహంలో, గాలిలో, ప్రకృతి విశ్వంలో మన అందరం విశ్వం ద్వారా మనం ప్రకృతి సృష్టించబడ్డాం మన అందరం.
ఇంక్లూడ్ దేహంలో కూడా
అలాంటి ఒక ప్రకృతి వ్యాలీలో అద్భుతంగా ఫిబ్రవరి రెండు నుంచి పదకొండు వరకు కోటికి జరిగే ధ్యాన మహాచక్రం యాగంలో రాజుగారు మాకు అప్పటి నుంచే తెలుసు. అసలు అక్కడికి వెళ్తే మేము రెండు సార్లు వెళ్ళాము. అద్భుతంగా ఆ కొండల మధ్యలో, ఆ చెట్ల మధ్యలో చూస్తుంటే అలాంటి విశ్వం మధ్యలో మన అందరం అట్లీస్ట్ ఒక ఒక నాలుగు రోజులు, ఒక ఐదు రోజులు, ఒక పది రోజులు గడిపితే అసలు విశ్వాన్ని
నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీకి వచ్చింది అనేది మాకు ఎక్స్పీరియన్స్.
బాగా అక్కడికి వెళ్ళినాక అనిపించింది అనమాట. ఈ దీని కార్యక్రమానికి ఎంత వీలైతే అంత తొందరగా మీరు కార్యక్రమాల్లో లీవ్ తీసుకొని కార్యక్రమంలో పాల్గొనమని మన మనస్ఫూర్తి కోరుతున్నాం. ఎందుకంటే మనకేంటంటే ఇక్కడ హైదరాబాద్ ఈ పక్క కర్తాల పరిమిడి అంటే ఆ పక్క ఆంధ్రప్రదేశ్ ఆ పక్క ఎడ్జి మనకి తలపైన ఉన్న ప్రకృతి వ్యాలీ. ఇది చాలా అద్భుతమైన ఎనర్జీ ఉంది, దాన్ని మిస్ చేసుకోవద్దు మా మిత్రులారా. Okay, thank you, thank you, thank you.